అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు మన వాలంటీర్ల శాఖ మంత్రి, సచివాలయ శాఖ మంత్రి అయినటువంటి మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఇక మంత్రి గారు మాట్లాడుతూ, నీకు కావాలంటే ఆ లైవ్ క్లిప్పింగ్ కూడా నేను ఇక్కడ వీడియోలో అయితే యాడ్ చేస్తాను, మంత్రి గారు మాట్లాడినటువంటి మాటలను. ఇక మంత్రి గారు ఏం చెప్పారు, వాలంటీర్లను మనకు తీసుకోబోతున్నామని ఆయన కీలక ప్రకటన చేశారు. ఇక వాలంటీర్లను ఏ తేదీ నుంచి తీసుకోబోతున్నారు, ఇక మనకు ఆ శాఖకు సంబంధించినటువంటి, అంటే మీ వాలంటీర్ల వ్యవసాయ మన సచివాలయ శాఖకు సంబంధించినటువంటి మినిస్టర్ గారే చెప్పారు కాబట్టి మనకు కన్ఫర్మ్ అయితే అయిపోయిందండి. ఇక రాజీనామా చేయని వారిని మాత్రమే తీసుకుంటారు, రాజీనామా చేసిన వారిని తీసుకుంటారా తీసుకోరా అనేది కూడా నేను ఇక్కడ మీకు అందరికీ కూడా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మనకు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు అయితే విధులు నిర్వర్తిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ ఎలక్షన్ టైంలో మనకు రాజకీయ నాయకుల ఒత్తిళ్ల కారణంగా 90,000 మంది మీ రాజీనామా చేశామని మనకు వాలంటీర్లు అయితే ఎక్కడికక్కడ స్టేట్మెంట్లు అయితే ఇచ్చారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు దాదాపు 2 లక్షల పైన ఉన్నటువంటి వాలంటీర్లు కాస్త మనకు 90,000 మంది అయితే రాజీనామా అయితే చేశారు. ఇక ఇప్పుడు రాజీనామా చేయని వారి పరిస్థితి ఏంటనేది చూస్తే మనకు రాజీనామా చేయని వారిని అయితే తీసుకుంటామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాజీనామా చేసిన వారి గురించి అయితే తెలుసుకుందాం. ఇక రాజీనామా అయితే చాలా మంది చేశారు, 90,000 మంది వరకు రాజీనామా చేశారు. ఇక ఆల్రెడీ వాలంటీర్లకి ఏంటంటే మీరంతా కూడా వైసీపీ కార్యకర్తలే కాబట్టి మిమ్మల్ని వాలంటీర్లుగా నియమించుకుని ప్రభుత్వానికి మేలు జరిగే విధంగా కూడా మిమ్మల్ని అయితే నియమించుకోవడం జరిగిందని ఎప్పటి నుంచో పేరైతే ఉందన్నమాట. ఈ నేపథ్యంలో చాలా మంది దానికి అనుగుణంగానే చాలా మంది ఎలక్షన్ టైంలో మనకు దాదాపు 90,000 మంది వరకు కూడా రాజీనామా చేశారు. ఇక్కడ కొంతమంది స్వతహాగా చేశాము, మేమందరం కూడా స్వతహాగా చేశామని ఎన్నికల కంటే ముందు వాలంటీర్లంతా కూడా చెప్పడం జరిగింది. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే మా దగ్గర బలవంతంగా రాజీనామాలు చేయించారని ఇక కొత్త ప్రభుత్వంలో ఏర్పడినటువంటి మంత్రులతో కానీ ఎమ్మెల్యేలతో కానీ వారైతే చెప్పుకోవడం జరిగిందనమాట. ఇక ఈ అంశాన్ని పరిశీలించి మిమ్మల్ని విధుల్లోకి తీసుకుంటామని అప్పట్లో చెప్పారు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు మన cm Chandrababu Naidu గారు కానీ మనకు సచివాలయ శాఖకు సంబంధించినటువంటి మన మినిస్టర్ మంత్రి మనకు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కానీ అప్పుడంతా కూడా చెప్తూ వచ్చారు. ఏంటంటే వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేయని వారు ఉన్నారో వారికి అవకాశం ఉంటుంది, ఇక రాజీనామా చేసిన వారిని తీసుకునే పరిస్థితి లేదని కూడా గతంలో చెప్పారనమాట. ఇప్పుడు ఈ రాజీనామా చేసిన వారికి సంబంధించి కూడా ఒక కమిటీ అనేది వేయబోతున్నారు. ఈ కమిటీ ద్వారా మిమ్మల్ని ఎంపిక చేస్తారండి. కేవలం రాజీనామా చేసిన వారినే, అంటే రాజీనామా చేసేసి బయట వచ్చేసారనమాట. అటువంటి వారందరూ కూడా ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారు, ఖచ్చితంగా మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలంటున్నారు. ఇక అంతేకాకుండా పోస్ట్ కార్డుల ద్వారా మంత్రి గారికి మా బాధను అనేది వాళ్ళకి తెలియజేస్తామని కూడా మనకు వాలంటీర్లు అయితే నిర్ణయించుకున్నారన్నమాట రాజీనామా చేసిన వారు. ఇక రాజీనామా చేసినటువంటి 90,000 మంది కూడా బాధపడుతున్నారు, మమ్మల్ని ఖచ్చితంగా విధుల్లోకి తీసుకోండి, మాకు 10,000 రూపాయలు జీతం ఇస్తే మేము నిస్వార్థంగా పనిచేస్తాము, ప్రజల కోసం ప్రభుత్వం కోసం పనిచేస్తామని మనకి ఇక్కడ చెప్తున్నటువంటి నేపథ్యంలో వాలంటీర్లకు సంబంధించి మనకు ఈ రాజీనామా చేసిన వారిని ఇందులో కూడా ఎవరైతే స్వతహాగా గత ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి రాజీనామా చేశారో వారిని అయితే తీసుకోరు. అందుకనే కమిటీ వేశారు. ఆ కమిటీ వాళ్ళైతే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు రాజీనామా చేసిన వారిని. అందులో ఎవరైతే నిస్వార్థంగా ఉంటారో వారిని మాత్రమే ఎంపిక చేస్తాము. అది కూడా విద్యార్హతలను బట్టి ఎంపిక చేస్తామన్నారు. ఇంటర్మీడియట్ అనేది తప్పనిసరిగా ఉండాలని కూడా ఇక్కడ నిర్ణయం తీసుకున్నారు. ఇది మనకు రాజీనామా చేయని వారి గురించి మనకు వచ్చినటువంటి అప్డేట్ అనమాట. కాబట్టి రాజీనామా చేయని వారికి కొంతమందికి మాత్రమే అవకాశం ఉంటుంది మనకు. కాబట్టి అర్హత కూడా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ గతంలో 10th class ఉంటేనే తీసుకున్నారు, ఇప్పుడు అలా కాదు, ఇంటర్మీడియట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంటర్మీడియట్ ఉన్నవారిని మాత్రమే వాలంటీర్గా ఎంపిక చేస్తున్నారన్నమాట. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా మీకు ఇంటర్మీడియట్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది రాజీనామా చేసిన వారి గురించి. ఇక రాజీనామా చేయకుండా దాదాపు 2 లక్షల మంది, అంటే 1,70,000 వరకు కూడా అంటే వాలంటీర్లు అయితే ఉన్నారనమాట. ఇక వాలంటీర్లందరూ కూడా ఎదురు చూస్తున్నారు మాకు ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ఇస్తుందని. ఈ నేపథ్యంలోనే మన మంత్రి బాలా వీరాంజనేయ స్వామి గారు నిన్నటి రోజున మనకు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీకు చూపిస్తాను. ఆగస్టు 2023 నుంచి 2024 ఆగస్టు ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వం మీకు వాలంటీర్లుగా రెన్యువల్ చేయలేదు, మీకు వాలంటీర్లుగా రెన్యువల్ చేయలేదు. రెన్యువల్ చేయకుండానే మీ దగ్గర ఉద్యోగాలు చేయిస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఆ విధంగా మిమ్మల్ని మేము సెలెక్ట్ చేసుకోలేకపోయామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అంతేకాకుండా వాలంటీర్ల విధులు మేము ఎప్పుడూ కూడా తొలగించలేదు. మనకు గత ప్రభుత్వం చేసినటువంటి దానివల్లే మీకు జీతాలు కూడా ఆగాయి. అంతేకాకుండా మీకు ఆ జీతాలు కూడా ఏవైతే ఆగాయో రాజీనామా చేయని వారికి ఎవరైతే ఆగాయో ఆ జీతాలు కూడా మేము చెల్లిస్తామని కూడా మన మంత్రి బాలా వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేశారు. అలాగే మేము వాలంటీర్ను రెటిఫికేషన్ చేయబోతున్నామని కూడా, అంటే ధృవీకరణ చేయబోతున్నామని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక రాజీనామా చేయని వారు ఎవరైతే ఉన్నారో వారినంతా కూడా రెటిఫికేషన్ అంటే ధృవీకరణ ద్వారా వారిని గుర్తించి వారికైతే మనకు విధుల్లోకి తీసుకోవడానికి వారికి కావాల్సినటువంటి అర్హతలన్నీ కూడా నిర్ణయించి వారికి ఏదైతే పెండింగ్ జీతాలు ఉన్నాయో ఆ పెండింగ్ జీతాలు 5,000 రూపాయల చొప్పునే వారికి గత ప్రభుత్వం ఏ విధంగా 5,000 ఇచ్చిందో 5,000 చొప్పున గత ప్రభుత్వంలో మనకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించేసి తర్వాత మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఉన్నారో రాజీనామా చేయని వారందరికీ కూడా విద్యార్హతను బట్టి వారిని రిక్రూట్మెంట్ అనేది చేసుకోబోతున్నారనమాట. అలాగే రాజీనామా చేసిన వారి స్థానంలో కొంతమందిని ఎంపిక చేసి వారి స్థానంలో కొత్తగా కొంతమందిని నియమించుకోబోతున్నారని కూడా మనకు సమాచారం అయితే ఇచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు మన మంత్రి గారు బాలా వీరాంజనేయ స్వామి గారు అయితే ఊహించని ప్రకటన అయితే చెప్పారు. ఇక ఈ నెల 15వ తారీఖున పూర్తి క్లారిటీ అయితే రానుంది ఈ యొక్క వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి. కాబట్టి పూర్తి స్థాయిలో మీరు విధుల్లోకి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంటర్మీడియట్ అర్హత ఉన్న వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంటర్మీడియట్ అర్హత లేని వారికి అయితే కొద్దిగా ఇబ్బంది అయితే అవుతుంది. మిగిలిన వారికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మిమ్మల్ని ఎంచక్కా మీరు విధుల్లో కొనసాగొచ్చు. మీకు నెల నెలా కూడా 10,000 రూపాయల జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది కొత్త ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు అప్డేటు వాలంటీర్లకు సంబంధించి. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ ద్వారా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు.